నైట్ ఫోన్ చేసి ఆడిషన్ కావాలి మేడం అన్నారు. జస్ట్ ఫోటో చూశారు, యా she can do అని చెప్పి అనుకున్నారంట డైరెక్టర్ గారు.
అంటే ఆఫీస్లోకి వెళ్ళి ఏమన్నా అక్కడ ఏమన్నా చేసి చూపించారా?
అది అక్కడ ఏమి చూడలా ఆయన.
మీకు కాంబినేషన్ వచ్చిందా మరి బాలకృష్ణ గారితో?
నేను చేసింది మొత్తం ఆయన అంటే ఆయన కాంబినేషన్లోనే చేశాను నేను చేసిందంతా మొత్తం టీం.
మీకు you are so lucky అనమాట. ఇంత
చాలా చాలా అంటే అంత మంచి.
అంటే ఇది ఒకవేళ యాక్ట్రెస్ కాకపోయి ఉంటే మీరు ఏమయ్యేవాళ్ళు?
నేను I'm happy house wife.
House wife. ఇప్పుడు ఇండస్ట్రీకి రావాలంటే, అంటే ఇండస్ట్రీనే కాదు ఎక్కడికైనా కొత్త వాళ్ళకి ఛాన్సెస్ అనేది చాలా కష్టంగా ఉంటుంది.
సో దీంట్లో ఏంటంటే మనం ఉన్నాం అనేది తెలియాలి ఫస్ట్ ఇండస్ట్రీలో.
అవును. సో మిమ్మల్ని అడగడమే మదర్గా అడుగుతున్నారా? మీరు ఇంత అందంగా ఉన్నారు కదా, పెద్ద పెద్ద కళ్ళతోటి. మీరు జూనియర్ ఎన్టీఆర్ తోటి చేసి కూడా మిమ్మల్ని సీన్లకి వెళ్ళి తీసేసి అన్నారు కదా, అప్పుడు ఎట్లా అనిపించింది? Hi guys, this is Vijay and welcome back to my channel Vijaya Preetham. So నేను ఇంకొక ఇంటర్వ్యూతో మేము ముందుకు వస్తున్నాను. అదెవరు అని అంటే ఈ మధ్యలో డాకు మహారాజ్ ఎంత హిట్ అయిందో అది మీకు తెలుసు కదా. సో డాకు మహారాజ్లో తన నటనతో అందరినీ మెప్పించి, నటనతో కాకుండా తన అందంతో కూడా, అంటే తను ఒక మంచి తన రూపురేఖలు కూడా చాలా బాగుంటాయి. సో ఆ యాక్ట్రెస్ని మీకు పరిచయం చేద్దామని ఇంటర్వ్యూ చేయబోతున్నాను. తను ఎవరో కాదు, శాలిని గారు. శాలిని గారు మనతో ఉన్నారు. సో నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నానండి, చాలా బాగున్నా.
చాలా బాగున్నారా? సో మీరు అంటే డాకు మహారాజ్ ఈ మధ్యలో రిలీజ్ అయ్యి ఎంత సక్సెస్ కొట్టిందో మీకు కూడా తెలుసు. అందరూ సంక్రాంతి స్పెషల్గా వచ్చిన మూవీస్లలో 3 మూవీస్ వచ్చినాయి. దాంట్లో one of the best movie అని అంటే డాకు మహారాజ్ కూడా చెప్పొచ్చు.
అవును,
సో మీకు దాంట్లో ఛాన్స్ ఎలా వచ్చింది? మీరు ఏ క్యారెక్టర్ దాంట్లో చేసిండ్రు?
నేను దాంట్లో ఒక ఇంపార్టెంట్ విలేజర్ క్యారెక్టర్ చేశాను. మా డాటర్ది అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ క్యారెక్టర్. సో వాళ్ళ మదర్గా నేను చేశాను. సో నాకు కాల్ వచ్చింది టీం నుంచి, అవైలబుల్ ఉన్నాయా మీ డేట్స్ అని చెప్పి అడిగారు. నేను యాక్చువల్లీ ఆ టైంలో ఏం చేయొద్దు, బాబు ఎగ్జామ్స్ అనుకుని వద్దు అనుకున్నా. బట్ బాలకృష్ణ గారి మూవీ అని చెప్పేసరికి అవైలబుల్ ఉన్నాను అని చెప్పాను. నైట్ ఫోన్ చేసి ఆడిషన్ కావాలి మేడం అన్నారు. సో 10 o'clockకి అంటే నేను ఆడిషన్ అంటే సరే చెప్పండి, సీన్ చెప్పండి అన్నాను. చెప్తే మార్నింగ్ 8 o'clockకి నేను ఆడిషన్ చేసి పిల్లలు వెళ్ళిపోగానే పంపించాను. మేడం మీరు 11 కల్లా ఆఫీస్కి రావాలి, డైరెక్టర్ గారు చూస్తా అన్నారు. ఒకసారి వెళ్ళాను. వెళ్తే ఆ ఫోటో చూడంగానే డైరెక్టర్ గారికి, అంటే డైరెక్టర్స్ జనరల్గా తెలిసిపోతుంది అని నేను విన్నాను. సో ఈ మూవీతో నాకు అది నిజము అని అనిపించింది.
ఓ అవును, ఓకే.
ఎందుకంటే నేను ముందే ఏం చేశాను, నేను ఏంటి అవన్నీ వాళ్ళు ఏమి అడగలేదు నన్ను. జస్ట్ ఫోటో చూశారు, యా she can do అని చెప్పి అనుకున్నారంట డైరెక్టర్ గారు. సో డైరెక్ట్గా ఒకసారి చూడాలి కదా ఫొటోస్కి దానికి అన్నట్టుగా పిలిచారు. చూసి నువ్వు చేయగలవన్న నమ్మకం నాకు ఉందమ్మా అని చెప్పి ఒకే మాట అన్నారు ఆయన, డైరెక్టర్ గారు బాబీ గారు.
అంటే ఆఫీస్లోకి వెళ్ళి ఏమన్నా అక్కడ ఏమన్నా చేసి చూపించారా?
అసలు అక్కడ ఏమి చూడలే, ఆయన నా ఆడిషన్ కూడా చూడలేదంట యాక్చువల్లీ. నాకు వెళ్ళి మాట్లాడిన తర్వాత తెలిసింది, ఆయన నన్ను డైరెక్ట్గా చూశారు.
ఓకే.
చూసి యా ఓకే అమ్మా, ఈ క్యారెక్టర్కి నువ్వు కరెక్ట్గా సెట్ అవుతావు, నువ్వు చేయగలవన్న నమ్మకం నాకుంది అన్నారు. సో ఆయన చెప్పారు కూడా, ఈ మూవీ నువ్వు చెప్పుకోదగ్గట్టు ఖచ్చితంగా అవుతుందమ్మా అని చెప్పి అన్నారు. నిజంగా ఆ రోజు I felt very happy. అంటే అంత పెద్ద డైరెక్టర్ గారు నన్ను చూసి అలా చెప్పడం అనేది నాకు నిజంగా మర్చిపోలేనిది అది. ఇప్పటికీ నేను అది తలుచుకుంటే ఇప్పటికీ నాకు అది ఆనంద బాష్పాలు అంటారు కదా, అలా అనమాట వచ్చింది.
అదే అదే.
I'm very happy ఆ మూవీలోనే ఉన్నందుకు.
అంటే మీ రోల్ ఎలా ఉన్నది ఇక్కడ? రోల్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసిండ్రా? మీరు ఓకే అన్నారు కరెక్టే, మీరు రోల్ గురించి అడిగారా?
రోల్ గురించి అంటే నాకు సీన్ చెప్పారు, ఇలా మీ డాటర్ది ఇలా ఉంటుంది, విలన్స్ ఇలా ఉంటారు, సో ఓవరాల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు మంచిగా అనిపించింది అది. అంటే అసలు అంత పెద్ద మూవీలో మనకి బాలకృష్ణ గారి మూవీలో మనకు ఒక ఇంపార్టెంట్ రోల్ రావటము అంటేనే అది చాలా లక్కీ అది. సో డైరెక్టర్ గారు బాలకృష్ణ గారు ఇంకా నేను ఓకే చేద్దాము, ఇంపార్టెంట్ కాబట్టే నన్ను అంతవరకు పిలిచారు అనుకున్నాను, చేశాను. చేసిన తర్వాత ఆల్మోస్ట్ 15-20 డేస్ చేశాము.
15 మీ క్యారెక్టర్ కూడా అన్ని డేస్ ఉందా?
15 డేస్ ఖచ్చితంగా చేశాను నేను.
ఓకే.
15 to 20 days చేశాము.
ఇక్కడ లోకలా?
లోకలే, ఇక్కడ మన ఆర్ఎఫ్సి దగ్గర ఒక ఆర్ఎఫ్సి నుంచి ఒక 40 కిలోమీటర్స్ చేసాము. చాలా అంటే అసలు మూవీ ఏంటి అంత కష్టపడ్డామంటే అసలు అక్కడ అందరూ, నేను ఒక్కదాన్నని కాదు, అందరూ ఎంతమంది ఎంత కష్టపడ్డారు అంటే ఆ మూవీ చూసిన తర్వాత ఆ కష్టం అంతా నథింగ్ అనిపించింది, నిజంగా నథింగ్ అనిపించింది. ఎంత బాగా ఎవ్రీ సీన్ అక్కడ చేసింది, అక్కడ చూస్తూ ఉంటే ఎంత బాగా వచ్చిందంటే నిజంగా.
మీకు కాంబినేషన్ వచ్చిందా మరి బాలకృష్ణ గారితో?
బాలకృష్ణ గారి కాంబినేషన్లో అన్నీ నేను చేసింది మొత్తం ఆయన అంటే ఆయన కాంబినేషన్లోనే చేశాను నేను చేసిందంతా.
బెస్ట్ కాంప్లిమెంట్ ఏమైనా రిసీవ్ చేసుకున్నారా మరి బాలకృష్ణ గారి దగ్గర నుంచి?
అంటే ఆయన బాగా మాట్లాడారు. అంటే నేను అంత పెద్ద హీరో ఆయన, సో అలా అంత బాగా మాట్లాడతారని అనుకోలే, కానీ ఎంత బాగా మాట్లాడారంటే అందరితో, నాతోనే కాదు పిల్లల దగ్గర నుంచి పెద్దల దగ్గర నుంచి అందరూ కూర్చోండి అమ్మా, రండి కూర్చోండి, ఏమైనా తాగుతారా అంటూ ఆయన ఏం తాగుతున్నారో అదే అందరికీ ఇచ్చి, స్నాక్స్ ఆయన తింటూ అందరికీ పెట్టి చాలా బాగా మాట్లాడారు బాలకృష్ణ గారు. నిజంగా అది మెమరీనే నాకు, అది మంచిగా అనిపించింది.
ఇప్పుడు ఫస్ట్ మీకు డాకు మహారాజ్ అనే మూవీ తెలుసా బాలకృష్ణ గారితో? అంటే బాబీ గారు ఆ మూవీ తీయబోతున్నారు అని అట్లాంటి ఐడియా ఉందా ముందు?
ఆహా లేదు నాకు అసలు యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే బాలకృష్ణ గారిది ఏదో అవుతోందని తెలుసు, ఆ మూవీ నేమ్ మనకు తెలీదు, నేను ట్రై చెయ్యాలి అని కూడా నేను నిజంగా చెప్పాలంటే అంటే తెలీదు నాకు అంతగా.
మీరేం అప్లై కూడా అంటే వెళ్ళలేదు, ఏ ప్రొఫైల్ పంపలేదు?
అసలు ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. నాకు actually media hire casting వాళ్ళు నా ప్రొఫైల్ పంపించారంట, thanks to media hire casting.
Okay okay okay.
అంజీ గారు. సో వాళ్ళు నా ప్రొఫైల్ పంపించారంట. సో వాళ్ళు ఫొటోస్ చూసి సెలెక్ట్ చేసుకుని పిలిచారు.
మీకు ఫైనల్గా ఇది బాలకృష్ణ గారి మూవీ, ఇంత పెద్ద భారీ ఎత్తున తీయబోతున్నారు. డాకు మహారాజా బాలకృష్ణ గారితో చేయడం అంటేనే ఒక పెద్ద అదృష్టం అసలు. మరి మీకు అట్లా ఆయనతో అన్నప్పుడు మీకు ఎలా, మీ ఫీలింగ్ ఎలా ఉండే?
నేను చాలా టెన్స్ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఆయన కాంబినేషన్ అంటే హీరోస్ కాంబినేషన్లో నేను చేశాను. అంటే జూనియర్ ఎన్టీఆర్తో కానీ ఆయనతో మహేష్ బాబు గారు అంటే ఆ కాంబినేషన్లో చేశాను. అవేంటంటే చాలామంది ఎడిటింగ్లో రాక బయటికి రాలేదు, బట్ చేశాను. కానీ బాలకృష్ణ గారు అనేసరికి నాకు చాలా టెన్షన్ వచ్చింది, అమ్మో ఎలా చేస్తానా, ఎలా చేయగలను అనేది. బట్ బాగా చేశాను అని మాత్రం అక్కడ చెప్పారు. నాకు ఆ టీమ్ మొత్తం చాలా సపోర్ట్ చేశారు. పేరు పేరున నిజంగా అందరికీ చాలా thanks చెప్పుకోవాలి నేను. మొత్తం టీం చాలా చాలా అంటే అంత మంచి నాది అంటే చాలా మూవీస్ చేశాను.
మీకు you are so lucky అనమాట ఇంత.
ఆ మూవీ నాది ఫస్ట్ ఇలా థియేటర్ రిలీజ్లో ఎంత మంచిగా రిలీజ్ అయింది. అవి ఇంకా నావి ఎట్ టు రిలీజ్ చాలా మూవీస్ ఉన్నాయి, మంచి మూవీస్ ఉన్నాయి చేశాను. బట్ లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చాను అన్నట్టు <laughs> బాలకృష్ణ గారి మూవీతో ఇలా బయటికి రావటం, అది సంక్రాంతికి ఈ ఇయర్ చాలా మంచిగా అనిపించింది.
సో ఆరంభంలోనే మీకు ఒక మంచి ఓపెనింగ్ అయింది అనమాట.
యా, ఆ ఓపెనింగ్ నిజంగా చాలా బాగా అయింది. అలా అందులో సంక్రాంతికి అది రిలీజ్ అయింది, మన పండగ, ఆంధ్ర మన వాళ్ళందరి పండగ కదా అది.
2025 మీకు అంటే గుడ్ స్టార్ట్ ఇచ్చింది.
గుడ్ స్టార్ట్ ఇచ్చింది.
ఈ ఇయర్ కూడా అలానే ఉండాలి అని అనుకుంటున్నాను.
యా, ఉండాలని హోప్ఫుల్లీ. యా,
సో మీరు చాలా మూవీస్ చేసినాను కానీ అవి రాలేదు అని అన్నారు. అసలు మీ కెరియర్ ఎలా స్టార్ట్ అయింది? ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎన్ని మూవీస్ చేశారు?
నా కెరియర్ అంటే it's been 2.5 years అంతే స్టార్ట్ అయ్యి.
ఓకే.
సో ఎలా అంటే సడన్గా అలా నేను ఇన్స్టాలో ఇలా చేస్తూ ఉండేదాన్ని. సో దాని త్రూ అడుగుతూ ఉండేవారు. So I'm from Bengaluru actually, బెంగళూరులో ఉండేవాళ్ళం. ఆంధ్రానే నా ఆంధ్ర ఆంధ్రానే, బెంగళూరులో ఉండేవాళ్ళం.
తెలుగువారేనా? ఓకే.
సో ఇటు షిఫ్ట్ అయ్యాం హైదరాబాదు. అదే టైంలో నన్ను అడగటము, సో నేను మా హస్బెండ్ని అప్రోచ్ అవ్వటం, సో ఆయన ఓకే చెయ్యి, నీకు ఇష్టం ఉంటే చెయ్యి అని ఫ్యామిలీ సపోర్ట్ ఓకే అన్నారు. ఇంకా స్లోగా అలా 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 స్లోగా స్టార్ట్ చేశాను.
సో మీకు ఇన్స్టాగ్రామ్ రీల్స్ వల్ల మీరు ఈ ప్రొఫెషన్కి వచ్చిండ్రు అనమాట.
అంటే అక్కడ నాకు తెలిసింది ఓకే నేను చేయగలను అనేసి కొంచెం వరకు. కానీ తర్వాత అప్పుడు అది చూసిన తర్వాత అందరూ అడిగేవారు, నువ్వు చేస్తావా, యాక్ట్ చేస్తావా, అది ఇదని.
ఓకే.
సో మనకి రాసి పెట్టుంటే అది అవుతుంది అనే దాంట్లో అది నేను నమ్మాను. సో అనుకోకుండా వచ్చేది, నేను ప్లాన్ చేసి ఏదో నేను ఇదేం కదా అంటే ఉండేది, చిన్నప్పటి నుంచి ఉండేది, కానీ ఏమో బయటకి ఎప్పుడూ రాలేదు.
ప్యాషన్ తోటి అట్లా రా.
సో ఇప్పుడు ఎందుకు వచ్చాను అంటే అది మనకి రాసి పెట్టింది, సో వచ్చేసాను అలా.
ఓకే. సో మీరు అంటే ఇప్పుడు అనుకోకుండా వచ్చినా అన్నారు, అంటే ఇది ఒకవేళ యాక్ట్రెస్ కాకపోయి ఉంటే మీరు ఏమయ్యేవాళ్ళు?
నేను I'm happy house wife.
House wife.
నేను పిల్లలు ఫ్యామిలీ చూసుకుంటూ అప్పుడు ఫుల్ బిజీ ఉండేదాన్ని.
10 ఇయర్స్ ముందు ఫుల్ బిజీ ఉండేదాన్ని. ఇంక ఇప్పుడు కూడా నేను అదే అంటున్నా. ఇప్పుడు ఒకవేళ షూట్స్ లేకపోతే పోనీ ఇంట్లో నేను దొరుకుతానంటే అదే అంటాను. షూట్స్ ఉంటే అటు వెళ్తావు, లేకపోయినా ఇంట్లో ఉండవే నువ్వు అని. అంటే పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళవి ఇంకా ఏవో, ఇంకా ఉమెన్ అంటే తెలిసిందే కదా, ఒక్కటి కాదు.
అదే మీకు అనిపిస్తుందా ఇప్పుడు కెరియర్ ఇలా వెళ్తుంది కదా, అదే ముందు వచ్చి ఉంటే బాగుండేదేమో అనే ఫీలింగ్ ఏమన్నా ఉందా?
లేదు లేదు. నేను యాక్చువల్లీ ఎందుకంటే నా మ్యారీడ్ లైఫ్ థరోలీ ఎంజాయ్ చేశాను నేను. అంటే కెరియర్ ఉంటే చెయ్యమా అనేది కాదు, బట్ నేను ఎంజాయ్ చేశాను, ఆ లైఫ్ని ఎంజాయ్ చేశాను. ఎప్పుడు నేను ఫీల్ అవ్వలేదు అంటే అప్పుడే వచ్చుంటే ఇంకా అయిపోయి బాగుండేదేమో అలా లేదు. ఎందుకంటే నా పిల్లల్ని మొత్తం టోటల్ నేను చూసుకున్నా.
ఓకే.
అంటే ఎవరికో ఇచ్చేసి అలా కాకుండా నేను సాటిస్ఫై అయ్యా, వాళ్ళ చైల్డ్హుడ్ మొత్తం నేను చూసుకున్నాను కాబట్టి I'm very happy. So ఇప్పుడు వచ్చింది కాబట్టి అవి చూసుకున్నా. ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళై వాళ్ళు బిజీగా వాళ్ళు చదువులు అలా ఆటలు వాళ్ళు దాంట్లో ఉన్నారు. ఇప్పుడు నేను ఇటు వచ్చా కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు కొంచెం. అది ఆ రకంగా నాకు మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇండస్ట్రీకి రావాలంటే, అంటే ఇండస్ట్రీనే కాదు ఎక్కడికైనా కొత్త వాళ్ళకి ఛాన్సెస్ అనేది చాలా కష్టంగా ఉంటుంది. సో మీకు ఎలా స్టార్ట్ అయింది? అంటే మీకు వాళ్ళు పిలిచిండ్రు అని చెప్పిండ్రు కదా, సో అలా కంటిన్యూగా వెళ్తుందా లేకపోతే వెళ్ళి స్టాప్ అయినా అట్లా ఉందా మీకు ఎలా?
ప్రస్తుతానికైతే చేస్తున్నా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్. ఒక మూవీలో హీరోయిన్ మదర్గాను చేశాను, ఇంకొన్ని మూవీస్లో చిన్న చిన్న ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ చేస్తున్నాను. సో దీంట్లో ఏంటంటే మనం ఉన్నాం అనేది తెలియాలి ఫస్ట్ ఇండస్ట్రీలో.
అవును.
సో నేనేంటంటే ఏదంటే అది చేయాలని మాత్రం అనుకోవట్లేదు. ఏదన్నా మంచి క్యారెక్టర్ ఉండి నేను చేయగలను అన్న నమ్మకంతో నాకు ఇస్తే డెఫినెట్లీ దానికి నేను 100% నేను చేయగలను అని వాళ్ళకే అనిపించాలి, నేను చేయగలను నమ్మకం నాకు ఉంది. అలా ఉంటే నేను అలాంటి క్యారెక్టర్సే చూసుకుంటున్నాను నేను.
ఇప్పుడు మదర్కి కూడా చేసిన అన్నారు కదా,
హీరోయిన్ మదర్గా చేశాను, అది ఎట్ టు రిలీజ్ ఇప్పుడు.
అంటే ఎక్కువ రోల్స్ ఎలా వస్తున్నాయి మీకు? ఎలాంటి రోల్స్ వస్తున్నాయి?
ఎక్కువ నన్ను అయితే మదర్ క్యారెక్టర్కే అడుగుతున్నారు. సో I'm happy actually. అంటే మదర్ అంటే అది దానికి అసలు ఇంకేం చెప్పలేము మనం ఆ క్యారెక్టర్ అనేసరికి.
అవును.
So I'm mother of 2 kids. So కాకపోతే చిన్న పెద్ద అంతే కాబట్టి I'm happy.
అంటే పర్టికులర్ జానర్లా మీకు యాక్ట్ చేయాలి, ఈ రోల్ వేస్తే బాగుండు అలాంటివి ఏమైనా ఉన్నాయా? అంటే ఇప్పుడు వరకు చేసినా కూడా మీకు ఫ్యూచర్లో అంటే కంటిన్యూస్గా వెళ్తున్నారు కాబట్టి ఈ జానర్లా మీకు ఒక క్యారెక్టర్ వస్తే బాగుండేది అని అట్లాంటి క్యారెక్టర్స్ ఏమైనా ఉన్నాయా?
కొంచెం ఏదైనా పవర్ఫుల్గా ఉండే క్యారెక్టర్ ఏదైనా చేయాలి అని నాకు ఉంది. చూడాలి <laughs> మనకి అది ఎలా వస్తుందో.
ఓకే. మీ ఇంట్లో సపోర్ట్ ఎలా ఉంటుంది మరి? మీరు బయటకు వస్తున్నారు, కంటిన్యూస్గా ఫిలిమ్స్ చేస్తున్నారు, మీకు ఇక్కడ నుంచి అంటే డాకు మహారాజ్ నుంచి మీ ఇంట్లో అది చూసినప్పుడు ఎలా కాంప్లిమెంట్స్ ఇచ్చారు? మీ థియేటర్లో రిలీజ్ అయిన మొదటి మూవీ అంటున్నారు కదా, సో అది చూసుకున్నప్పుడు మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు మీ ఫ్యామిలీలో మీకు బెస్ట్ కాంప్లిమెంట్ ఎవరి దగ్గర నుంచి వచ్చింది?
అవును అవును. మా హస్బెండ్ అయితే ఫస్ట్ చూడంగానే ట్రైలర్లో చూసిన వెంటనే కూడా ఆయన He felt very happy actually, నాకంటే ఎక్కువ హ్యాపీ. అంటే నువ్వు కష్టపడ్డావు. ఎందుకంటే అప్పుడు చూసారు నేను 15 డేస్ మార్నింగ్ వెళ్ళి నైట్కి వచ్చి మళ్ళీ పొద్దునే వెళ్ళిపోవటం ఆ ఎండలో, ఇది అంటే టోటల్ ఎండలోనే చేసాం అందరం కదా. అసలు ఎలా అయిపోయానంటే నేను ఆ ఇంట్లో అందరూ అసలు అవసరమా నీకు, ఎందుకు ఇది అని. కానీ ఆ ఇష్టం ఉంటే మనం ఎంత కష్టమైనా పడతాము అనేది, అది ఏ ఫీల్డ్ అయినా ఇది ఒక్కటనే కాదు, ఆ ఇష్టం ఉంటే ఖచ్చితంగా మనం ఎంత కష్టమైనా మనకి ఏం అనిపించదు.
అవునవును. అవును.
సో అలా బట్ మూవీ వెళ్ళాం, ఆల్మోస్ట్ మేము ఒక 15-20 మెంబర్స్ వెళ్ళాం ఫ్యామిలీ మొత్తం అందరం.
ఓకే.
సో అందరూ చాలా హ్యాపీ. సెకండ్ షోకి వెళ్ళాము. సో స్కూల్ టైం అది సెకండ్ షోకి వెళ్ళాము. వెళ్తే పిల్లలు కూడా ఎంత హ్యాపీ అంటే అమ్మ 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 అని వాళ్ళు నిద్రపోకుండా ఉండి చూసి చాలా బాగుందమ్మా, చాలా బాగా చేశారని ఇంట్లో అందరూ అమ్మ అత్తయ్య వాళ్ళు అందరూ.
సో మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చెప్పానుగా చాలా, అంటే అది చెప్పలేనిది అసలు.
టీయర్సా?
నిజంగా అంటే అంత పెద్ద స్క్రీన్లో అంత మంచి మూవీలో బాలకృష్ణ గారు మూవీ, డైరెక్టర్ బాబీ గారు అంత మంచి డైరెక్టర్ గారు.
మళ్ళీ బాలకృష్ణ గారి పక్కకు, బాబీ గారు.
సో అన్నీ అనమాట, అన్నీ కలిసి వచ్చాయి ఈ మూవీలో నాకు.
ఈ సంవత్సరం మీకు ఆరంభం నుంచే మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టు కొత్తగా ఉండబోతుంది, కొత్త సక్సెస్ తోటి వచ్చి రాబోతున్నారు అనమాట.
యా, అవును అవును
సో మరి ఇప్పుడు క్రిటిక్స్ అనేటివి అంటే పాజిటివ్ ఉంటుంది, ఏ ఫీల్డ్లో అయినా పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి, అప్రిషియేషన్ ఉంటుంది, రిజెక్షన్ కూడా ఉంటుంది.
అవును.
సో మీకు అప్రిషియేషన్ వచ్చినప్పుడు ఎలా ఫీల్ అవుతారు? అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రిజెక్షన్ వచ్చినప్పుడు మీరు ఎలా దాన్ని ఎలా తీసుకుంటారు?
నేను జనరల్గానే నమ్ముతాను, మనకంటూ ఏదన్నా రాసి పెట్టుంటే అది మనకి ఖచ్చితంగా ఎలా అయినా ఉంటుంది అని. దీంట్లో అది నాకు అది ప్రూవ్, I mean 2-3 times అనమాట. నేను వద్దు అనుకుని నేను అంటే కుదరకో ఏమో నేను చేయలేకపోయాను ఒక 2 మూవీస్. లేను, నేను అవైలబుల్ లేను అని చెప్పేశాను. బట్ ఫీల్ అయ్యాను, అయ్యో ఒక మూవీ సాయి కుమార్ గారి కాంబినేషన్ ఫీల్ అయినా, అయ్యో అంత మంచి మూవీ నేను అవైలబుల్ లేను, చేయలేకపోయాను అని. కానీ మళ్ళీ ఒక 15 డేస్ తర్వాత అది పోస్ట్ పోన్ అవటం ఏదో అయ్యి మళ్ళీ అది నాకే వచ్చింది.
అవునా?
2-3 మూవీస్ అలా నాకు అయినాయి. సో అది అప్పుడే అనుకున్నా, అప్పటి నుంచి నేను అనుకున్నా, లేదు మనకంటూ అది ఉంది అంటే ఖచ్చితంగా వస్తుంది మనకి.
ఓకే.
సో వచ్చిందా, ఈ రోజు వచ్చిందా హ్యాపీగా చేసుకుంటా, లేదు నా బిజీ నాకుంది, <chuckles> సో దీంట్లో బిజీగా ఉంటాను.
అంటే మిమ్మల్ని మీరు ఆడిషన్కి వెళ్ళినప్పుడు ఇట్లా రిజెక్ట్ కానీ ఏదైనా చేస్తే అంటే కొందరు కష్టమా ఉంటుంది. అంటే ఇప్పుడు చాలా మంది యాక్టర్స్ ఫీల్డ్లో ఉన్నారు, చాలా మంది కాంపిటీషన్ కూడా బాగానే ఉంది.
అవునవును,
మరి కాంపిటీషన్ మీరు ఎలా చేస్తున్నారు? అంటే మీరు రాసింటే వస్తుంది అని అట్లా కాకుండా మనం అనేది మనం మానవ ప్రయత్నం అనేది చేయాలి.
చెయ్యాలి చేయాలి.
సో మీరు ఆ పాత్ర కోసం వెళ్ళడము, రిజెక్ట్ లేకపోతే ఏదైనా అట్లాంటి సీన్స్ అయినప్పుడు మీరు ఎలా తీసుకుంటారు దాన్ని?
అంటే ఆడిషన్ అంటే మాత్రం ఫస్ట్ వెళ్తున్నాను. అంటే తెలిసిన వాళ్ళు చెప్తారు, కాస్టింగ్ వాళ్ళు చెప్తారు, ఇలా అందరూ ఆడిషన్స్ అంటే వెళ్తాను. అంటే వెళ్ళినప్పుడల్లా అనిపిస్తుంది అమ్మా ఇక్కడి నుంచి అక్కడి వరకు అంత దూరం, ఆల్మోస్ట్ ఒక హాఫ్ డే పైనే పోతుంది.
అవును.
వెళ్తాము. వాళ్ళు ఏం ఒక్కొక్కసారి ఏం చెప్పరు కూడా. బట్ ఏంటంటే స్టిల్ మన ప్రయత్నం మనం చేయాలి. అది వస్తుందా లేదా అనేది పక్కన పెడితే మన ప్రయత్నం మనం చేయాలి. రిజెక్షన్ అంటే ఇమీడియట్గా చెప్పరు ఎవరు. కొందరు ఏంటంటే ఓకే అయిపోయింది అని డేట్స్ ఇచ్చేస్తారు. మళ్ళీ అది లేదు మేడం ఇంకోళ్ళని సెలెక్ట్ చేసామని కూడా చెప్పరు.
ఓకే.
సో మళ్ళీ మనం అడగాలి, ఏంటండి ఉందా లేదా, డేట్ అయితే ఇచ్చారు కదా ఏంటి అని. అంటే లేదు మేడం సారీ అవ్వలేదు మేడం, ఎందుకు అనేది చెప్పరు. మళ్ళీ పోనీ మీ యాక్టింగ్ బాగాలేదు అంటే ఓకే లేదు మనం ఇంకా మంచిగా ఇంప్రూవ్ అవ్వాలి దాంట్లో ఇంకా చేయాలి అని అనుకోవచ్చు. ఏమీ చెప్పరు. ఓకే రాలేదు, ఓకే వచ్చిందా హ్యాపీ, రాలేదు ఓకే ఎందుకు రాలేదో మనకి అది మనకు తగ్గ క్యారెక్టర్ కాదేమో, ఇంకా మంచి క్యారెక్టర్ వస్తుంది ఆ హోప్తో అనమాట. బీ పాజిటివ్ అంతే.
అదే. సో అలా వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఇప్పుడు అంటే బయట మనకు చూస్తే అంటే అన్ని దాంట్లో కంటే ఎక్కువ ఫేస్ చేసేది కామెంట్స్ రూపకంగా అయినా ఫేస్ చేసేది సినిమా వాళ్ళే. సో సినిమా వాళ్ళని అంటే కొంచెం చులకగా కూడా మాట్లాడుతూ ఉంటారు, కామెంట్స్ కూడా అలా చేస్తుంటారు. మీకు అలాంటి కామెంట్స్ ఏమైనా వచ్చి మీరు హర్ట్ అయిన అట్లాంటి సిచ్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే లక్కీలీ ఇప్పటి వరకు అలాంటి కామెంట్స్ అయితే నాకేం రాలేదు. బాగా చేశారు. ఎందుకంటే నేను చాలా యాక్టివ్గా ఉండను ఇన్స్టాలో వాటిలో, ఏదో జస్ట్ అలా రీల్స్ అవి పెడుతూ ఉంటాను అంతే తప్ప.
ఓకే.
అందరూ బాగా చేశారు మేడం చూసాము. డాకు మహారాజ్ చూసిన తర్వాత ఎంతమంది మెసేజ్ చేశారంటే వెరీ హ్యాపీ అనమాట ఆ రోజు రిలీజ్ అయిన తర్వాత నుంచి. ఎందుకంటే ప్రివ్యూ నుంచి మొత్తం అందరూ చూస్తారు కదా, అందరూ నేను ఆ రోజు లేవటమే వాళ్ళ మెసేజెస్తో లేచాను.
అవును.
ఇలా ఫ్రెండ్స్ కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, అందరూ యూఎస్ నుంచి నా ఫ్రెండ్స్ అక్కడ అందరూ చూసి ఇలా చూసాము నిన్ను చూసామని చెప్పి అసలు ఆ మూవీలో అలా చూసి వాళ్ళే నాకు పెట్టి నా సీను ఇక్కడ ఉన్నావు నువ్వు అని చెప్పి చెప్తే వాళ్ళే గుర్తుపట్టి ఇలా చెప్తే చాలా హ్యాపీ అనిపించింది. నెగిటివ్ అయితే ఇంతవరకు నేనేమి నాకు రాలేదు, వచ్చినా నేను చూడలేదేమో నాకు తెలీదు.
ఒకవేళ ఇప్పుడు డాకు తర్వాత మీకు ఆఫర్స్ ఇట్లా పెరిగినాయి అంటే బాలకృష్ణ పక్కకు అని అంటే ఆల్మోస్ట్ చాలా మంది చూసి ఉంటారు మూవీని.
అవును అవును.
సో మీ క్యారెక్టర్ మిమ్మల్ని కూడా చూసి ఉంటారు. మీకు ఇప్పుడు ఎలా ఉంది టాలీవుడ్ నుంచి ఆఫర్స్ ఎలా ఉన్నాయి?
అంటే అడిగారు చాలామంది, కాల్స్ వచ్చాయి అడిగారు. సో ఇంకా వాళ్ళు డేట్స్ అవి ఇచ్చి ప్రాసెస్ అవుతూ ఇంకా మొన్నే కాబట్టి అయింది, ఆ డిస్కషన్స్ అవి అవుతున్నాయి.
ప్రాసెస్ ఎట్లా ఉంది? డిస్కషన్. ఇంకా ఎటు రిలీజ్ మూవీస్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. పరదా ఒకటి ఉంది, దాంట్లో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశాను. టుక్ టుక్ ఒక మూవీ ఉంది, లైలా ఒకటి ఉంది.
ఓ లైలాలో కూడా ఉందా?
లైలాలో
విశ్వక్సేన్ గారు. ఓ ఓకే.
దాంట్లో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశాను. ఇంకా ఒక
విశ్వక్సేన్ గారికి దాంట్లో ఏమన్నా రిలేట్ అవుతారా మీరు
అంటే ఆయన కాంబినేషన్లోనే చేశాను.
మళ్ళీ? ఓకే. ఎలా ఉంది working with Vishwaksen గారు?
Yeah, he's very cool, he's very cool. చాలా బాగా మాట్లాడారు.
బయట సరదాగా ఉన్నట్టే సెట్లో కూడా అలానే ఉంటారా?
చాలా బాగా మాట్లాడారు, చాలా జోవియల్గా ఉంటారు.
మంచిగా ఎక్స్‌పీరియన్స్ అయింది. ఆ మూవీ కూడా మంచి పేరొస్తుందని అనుకుంటున్నాము.
పరదా మూవీ ఈ మధ్యనే టీజర్ రిలీజ్ అయింది.
అవును.
సో మీది ఆ మూవీలో క్యారెక్టర్ ఎలా ఉంటుంది?
దాంట్లో అంటే అది చెప్పచ్చో లేదో నాకు తెలీదు.
<laughs>
దాంట్లో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ నాది. ఆ! ఆ మూవీలో. అది గూడా నేను చెప్పిన దాంట్లో అదొకటనమాట. ఫస్ట్ ఒకటి అనుకున్నాము, అది అవ్వలేదు. మళ్ళీ తర్వాత అనుకోకుండా అది మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ తర్వాత మళ్ళీ ఆ మూవీ మళ్ళీ నాకొచ్చింది. సో, అలా.
సో మీకు ఇప్పటివరకు అయితే హ్యాపీగా వెళ్తున్నారు. అంటే ఒక వర్క్ మోడ్లోకి వెళ్ళినప్పుడు అటు మేనేజ్ ఇటు ఇంట్లో మేనేజ్ చేయలేక ఏదన్నా బాధపడ్డ సందర్భాలు ఉన్నాయా? అంటే కొన్ని సందర్భాలు ఎలా అంటే యాక్టర్స్ ఏమంటారు అంటే, మాకు లోపల ఎన్ని బాధలు ఉన్నా మేము బయటికి నవ్వుకుంటూ ఆ సిచ్యుయేషన్ అట్లా ఉంటుంది, ఇంట్లో ఏదో జరిగి ఉంటుంది, లేకపోతే ఏదో ప్రాబ్లమ్స్ తోటి ఉంటుంది.
హ్మ్. అవును.
మీరు దాన్ని ఎట్లా ఓవర్కమ్ అవుతూ ఉంటారు? ఇప్పుడు మీకు కూడా టెన్షన్స్, మీకు కూడా ఫ్యామిలీ ఉంది కాబట్టి, సో మీరు సెట్లోకి వెళ్ళినప్పుడు ఆ క్యారెక్టర్లోకి మౌల్డ్ కావడానికి ఎలా టైం తీసుకుంటారు?
అవును.
ఆ ప్రాసెస్లోకి ఎలా వెళ్ళిపోతారు?
అంటే అలా బాధగా అంటే ఇబ్బందిగా అయితే ఏమీ లేదు. ఎందుకంటే లక్కీలీ ఏంటంటే నేను ఇటు ఇండస్ట్రీకి వచ్చే టైంకి మా ఇన్‌లాస్ వచ్చేసారు.
ఓకే.
వాళ్ళు మా దగ్గర ఉండేవారు కాదు. అంటే కెన్యాలో ఉండేవారు. సో, అదే టైంకి వాళ్ళు వచ్చేసారు. సో, అక్కడ నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది నాకు.
ఓకే.
లేకపోతే పిల్లలు వాళ్ళు చాలా కోఆపరేటివ్, పిల్లలు గూడా చాలా నాకు ఏదంటే అది ఇచ్చేస్తూ కొంచెం నా చెప్పిన మాట వింటూ ఉంటారు. బట్ స్టిల్ ఏంటంటే పిల్లలనేసరికి మనకి ఎవరైనా ఉన్నారు అంటే మనకు ఆ ధైర్యం వేరు.
అవునవును. అవును.
సో, ఇంట్లో అత్తయ్య గారు ఉంటారు కాబట్టి నాకు టెన్షన్ లేదు. అండ్ అత్తయ్య గారు లేక ముందు కూడా నేను స్టార్ట్ చేసినప్పుడు ఏదన్నా ఉంటే ఇలా షూట్స్ ఏమన్నా ఉన్నా హస్బెండ్ చాలా సపోర్ట్ చేసేవారు. మార్నింగే నేను చేసేసి వాళ్ళకి బాక్స్ అంతా పెట్టేసి వెళ్ళిపోతే ఆయనే పంపించటం, మళ్ళీ వాళ్ళు వచ్చే టైంకి ఆయన వచ్చేయటం. సో, ఆయన బాగా సపోర్ట్ చేసేవారు. ఆయన అదృష్టం ఏంటంటే వాళ్ళ మదర్ వచ్చేసారు.
<chuckles>
సో, ఆయనకు కొంచెం టెన్షన్ తగ్గింది.
ఇప్పుడు మీరు అన్నారు కదా, మిమ్మల్ని చూసి మీ ఇంట్లో వాళ్ళు నీకు ఇంత అవసరమా మీరు అనుకున్నారా? మీరు అనుకోకుండా వచ్చిన ఆఫర్ని అయితే ఎవరు కాదనుకోరు.
అవును. అవును.
ఎవరికైనా బిగ్ స్క్రీన్లో కనబడడం అంటే అది not a joke అసలు.
అవును.
ఎంతో రాసి పెట్టుంటే కానీ కనబడరు.
అవును.
సో మీకు నేను ఎందుకు వచ్చినా ఈ ఫీల్డ్కి, రాకుంటే బాగుండేదేమో, నాకు ఎందుకు ఈ కష్టాలు అనే ఫీలింగ్ ఎప్పుడన్నా వచ్చిందా?
లేదు. లేదు. ఎప్పుడు రాలా. ఎప్పుడు రాలా. ఎందుకంటే అదే చెప్తున్నాను. అంటే అంత కష్టపడి మనం అంత చేసిన తర్వాత ఇది చూస్తే నిజంగా నథింగ్ అనిపించిందండి. అంతమంది కష్టపడి అంటే ఈ ఫీల్డ్‌లోకి వచ్చిన తర్వాత ఇంకోటి తెలుసుకున్నాను. అరే! మనం మూవీ చూసి బాలేదని ఈజీగా చెప్పేస్తాము. ఎంత కష్టపడుతున్నారక్కడ. అప్పటి నుంచి నేను ఏదైనా కామెంట్ చేయాలంటే లేదు. అలా చేయకూడదు. అంత కష్టం ఎవరు పోవాలనైతే ఎవరు తీయరు కదా!
అవును.
మంచిగా ఉండాలనే తీస్తారు.
అవునవును. అవును.
అది కొన్ని ఎందుకు హిట్ అవుతాయి, ఎందుకు ఇదవుతాయి అనేది తెలీదు.
అవును.
బట్ ఏంటంటే ఆ కష్టం మాత్రం చూసిన తర్వాత అలా మాత్రం అనుకోకూడదు. ఇంత కష్టపడ్డందుకు అలా చూస్తే వచ్చిన తర్వాత నిజంగా ఏదైనా సరే, ఏదైనా సరే కష్టమే.
అది నాకు కూడా అర్థమైంది. చిన్న సినిమా కానీ పెద్ద సినిమా కానీ కష్టం కష్టమే.
వాళ్ళ కష్టం.
ఆ ఎండలో నిజంగా చూస్తే అమ్మో! ఇప్పటికి తలుచుకుంటే.
ఎండాకాలం అయితే ఇంకా చచ్చిపోవాల్సిందే.
ఇప్పటికి తలుచుకుంటే అది భలే గూస్ బంప్స్ వస్తాయి నాకైతే. అమ్మో! చేసాం నిజంగా మనం చేయగలిగాము అనేది అది చేసిన తర్వాత మనమే చేసామా? అంత చేయగలిగామా? అనిపించింది నాకు. అంతే అక్కడ ఈవెన్ టీమ్ మొత్తం అక్కడ కో ఆర్టిస్టులు గాని అందరూ చాలా మంచిగా మాట్లాడుతూ అండ్ నిజంగానే అంతా కలిసిపోతారండి. యాక్చువల్లీ అనుకుంటాం మనం.
అవును.
నేను ఇంట్లో ఎవరైనా అంటే కూడా అదే అంటా. అసలు అక్కడ ఏం బోర్ కొట్టదు. వెళ్ళాము అంటే అందరూ చక్కగా మాట్లాడుతూ ఏదన్నా మనం మాట్లాడినా కూడా అలా కాదమ్మా, ఇలా అమ్మా అని చెప్తూ మంచిగా ఉంటారంతా.
మీరు అంటే లుక్ వైజ్ టెస్ట్లకు వెళ్తూ ఉంటారు కదా ఆడిషన్స్కి, అక్కడ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా?
హ్మ్.
అంటే టీం వాళ్ళతోటి కానీ ఎవరితోటన్నా కానీ?
లేదండి. నిజంగా చెప్తున్నా కదా! అంత అంటున్నారు.
కొంతమంది బయటకు వచ్చి చెప్తా ఉంటారు.
నేను విన్నాను.
మీకు అలాంటి ప్రాబ్లం ఏమైనా వచ్చిందా, ఫేస్ చేసిండ్రా?
కానీ అస్సలు రాలేదండి. చాలా మంచిగానే అందరూ అంటే తెలీదు మరి అది అంటున్న వాళ్ళకి ఎందుకన్నారు నాకు అనేది నాకు తెలీదు కానీ, బట్ ఎక్కడ ఇండస్ట్రీలో ఇప్పటి వరకు అందరూ మంచిగా మాట్లాడుతూ అది కాదు మేడం, ఓకే మేడం, సరే అమ్మా. ఇలా అమ్మ కొంతమందయితే అమ్మ, అమ్మ అని అంటారు.
మదర్ క్యారెక్టర్ చేస్తున్నారు అమ్మ అని స్టార్ట్ చేసినారు.
ఆ! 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 అమ్మ అంటూ ఉంటారు. I am happy.
Okay.
So, ఎక్కడ ఇబ్బందయితే ఏం లేదు.
మీరు జూనియర్ ఎన్టీఆర్ తోటి ఇప్పుడు చేసి కూడా మిమ్మల్ని సీన్లకి వెళ్ళి తీసేసిర్రు అన్నారు కదా, అప్పుడు ఎట్లా అనిపించింది?
అంటే అదే అంటున్నాను.
కాంబినేషన్లు ఉందన్నా మీకు?
ఆయన కాంబినేషన్‌లో చేశాను.
అయ్యో!
ఆ! ఆయన ప్రకాష్ రాజ్ గారి కాంబినేషన్ చేశాను. బట్ ఎడిటింగ్‌లో ఎందుకు పోతాయి ఏంటి అనేది మన చేతుల్లో లేదు.
మీరు చేసేటప్పుడు అయితే ఒక హోప్ తోటి చేస్తారు కదా, అరే నేను జూనియర్ ఎన్టీఆర్ గారితో చేస్తున్నా, ఇప్పుడు ఇది ఒక నాకు టర్నింగ్ పాయింట్ అవుతుంది కావచ్చు అని మనకు యాక్టర్స్ ఎవరైనా అట్లనే అనుకొని చేస్తూ ఉంటారు.
చేస్తాము. అవును. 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 అవును.
కానీ తీరా ఫైనల్ లుక్ ఫైనల్ అది వచ్చేసరికి మీది లేదు అన్నప్పుడు ఏమన్నా డిసప్పాయింట్మెంట్ అయితే జనరల్గా
ఉంటుంది. ఉంటుంది. అయ్యో! అంత కష్టపడి చేసాము. ఆల్‌మోస్ట్ అది నైట్ షూటే చేసాము. 10 డేస్ ఏమో చేశాను. ఆహ్, ఆహ్, ఉంటుంది డిసప్పాయింట్‌మెంట్ కానీ, బట్ ఆ స్టోరీకి తగ్గట్టు వాళ్ళు ఏంటి, ఏంటి అనేది మనకి
అంటే పూర్తిగా తీసేసిండ్రా?
ఆ! అసలు ఏం లేదు. హుహు. సో, ఇన్ డెప్త్ మనకు తెలీదు కాబట్టి దాని గురించి మనం ఎక్కువ ఫీల్ అవ్వం. అది ఎక్స్‌పీరియన్స్‌లా తీసుకున్నా నేను.
ఓకే. ఓకే.
సో, అంత పెద్ద హీరోలు గాని అందరితో చేసినందుకు అది నేను ఎక్స్‌పీరియన్స్‌గా తీసుకున్నా డెఫినైట్‌లీ. దాంట్లో నేర్చుకున్నా చాలా.
ఓకే.
హ్మ్.
అంటే మీరు బయట ఎక్కడ నేర్చుకోలేదు కాబట్టి అదే ట్రైనింగ్ కింద థియేటర్ చేశారా?
ఆ! నేను థియేటర్ చేశాను. అంటే థియేటర్ అంటే వర్క్‌షాప్ చేశాను.
ఆహా! ఓకే.
సురభి సంతోష్ గారిది థియేటర్ వర్క్‌షాప్ చేశాను.
ఆహా!
తెలుసుకున్నాను దాంట్లో.
ఆహా!
బట్ ఏంటంటే ఇంక నాకలా థియేటర్‌గా వెళ్ళి అలా చేయటం అది నాకు అవ్వలేదు. కుదరలేదు అంతే. సో, ఏంటంటే ఈ షూట్స్ అన్నిట్లో ఆ ఎక్స్‌పీరియన్స్ వచ్చింది నాకు.
హుహు.
సో, దాన్ని నేను ఎక్స్‌పీరియన్స్‌గా తీసుకున్నా. ఫీల్ అవ్వలే ఎక్కువ.
మిమ్మల్ని అడగడమే మదర్‌గా అడుగుతున్నారా? మీరు ఇంత అందంగా ఉన్నారు కదా, పెద్ద పెద్ద కళ్ళతోటి.
అంటే వాళ్ళు ముందు అంటే సిస్టర్గా అంటే హీరోయిన్గా అంటే మేబీ చేస్తారు కదా. సో మీకు రావడమే మదర్ క్యారెక్టర్సే వచ్చినాయా?
మదర్ క్యారెక్టర్సే అడుగుతున్నారు. అంటే చాలా మంది అన్నారండి. అది ఎంతవరకనేది తెలీదు. కానీ చాలా మంది అన్నారు.
ఏమని?
యంగ్ మదర్ లేరండి ఇండస్ట్రీలో. సో మాకు ఇటు యంగ్, ఇటు ఓల్డ్ రెండుగా మిమ్మల్ని చూపించుకోవచ్చు అని చెప్పి. నాది యాక్చువల్లీ ఒక సాంగ్ కూడా తీశారు. మదర్ సాంగ్ అనమాట. అమ్మ సాంగ్ అని చెప్పి.
ఏ మూవీలో?
మూవీ కాదది. యూట్యూబ్‌లోనే ఆయన రిలీజ్ చేశారు. ఎల్ఎన్ క్రియేషన్స్ శివ గారు. సో దాంట్లో కూడా మదర్ క్యారెక్టరే అనమాట. చూపించారు. బావుంది. ఆ సాంగ్ కూడా నాదొక మంచి ఎక్స్‌పీరియన్స్ అది కూడా. ఆ! సో అడుగుతున్నారు మదర్ క్యారెక్టర్. నాకు మదర్ క్యారెక్టర్ అంటే I am very happy. హ్మ్.
అంటే మేము మొన్న డిస్కషన్ చేసినప్పుడు కూడా శాలిని గారు అని అంటే మీ ఫీచర్స్ అవన్నీ బాగుంటాయి, మంచిగా పెద్ద పెద్ద కళ్ళు, మంచి స్మైల్.
హ్మ్. హ్మ్.
సో మీకు కరెక్ట్గా ఏదో పడట్లేదు, పడితే మాత్రం చాలా బాగుంటది, ఎక్కడికో వెళ్ళిపోతారు అని కూడా పరదా టీం వాళ్ళు అంటుండే అనమాట.
<laughs> ఆ! ఆ!
సో నేను కూడా అందుకే అడుగుతున్నా మిమ్మల్ని.
యాహ్! అంటే అడుగుతున్నారు. ఇటు ఇటు మంచి క్యారెక్టర్స్ ఇంకా వస్తున్నాయి. ఇప్పుడు డిస్కషన్స్ అవుతున్నాయి. బట్ ఏంటంటే వాళ్ళు చూడంగానే మెయిన్ హీరోయిన్ మదర్ కానీ, హీరోకి మదర్ కానీ అలా అడుగుతున్నారు ఇప్పుడు.
అంటే ఇక్కడ ఒక ప్రాబ్లం కూడా ఉంటుంది మనకు, ఒక క్యారెక్టర్ తోటి ఎంటర్ అయితే అదే దారిలో వెళ్తూ ఉంటారు.
వస్తాయి. అవును.
మీరు అలా ఎప్పుడన్నా డిసప్పాయింట్ అయ్యారా? మరి నేను ఇట్లా చేసి ఏ happy what
లేదు. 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 I am happy. I am happy. నాకు మంచి character ఉండాలి. అంతే. హ్యాపీ నేను.
okay, all the best అండి. సో పరదా ఉంది, ఇప్పుడు లైలా ఉంది, ఇన్ని మూవీస్ రాబోతున్నాయి.
అవును.
2025 మీకు ఒక మంచి ఇయర్గా ఉండబోతుందని మాకు అంటే చెప్పకనే తెలుస్తుంది. డాకు మహారాజ్ తోటి ఒక మంచి ఓపెనింగ్ అయితే అయింది. ఇంకా ఇలాంటి సినిమాలు మీరు ఎన్నో చేయాలి, ఎన్నో క్యారెక్టర్స్ తోటి మమ్మల్ని అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you for giving your valuable time.
Thank you. Thank you very much Vijaya గారు.
Thank you so much.
Thank you.
So చూసారు కదా శాలిని గారితో ముచ్చట్లు. సో మరి ఒక ఇంటర్వ్యూ వరకు keep smiling, stay tuned for more coming videos. Until then, Vijaya signing off.